అనమాట. మనకి రైట్ సైడ్ ఉక్స్ పట్టి వస్తుంది కదా, వీళ్ళకి లెఫ్ట్ వస్తుంది అనమాట జెంట్స్ కి. అందుకని ఈ లెఫ్ట్ the ఇలా పెట్టేసుకొని దీని మీద ఫస్ట్ ఈ చిన్న ముక్కను పెట్టాలి. ఇలా మంచి వైపు పెట్టాలి. ఇది ఒకటి లైట్ ఉండదు. ఫోన్ వస్తుంది ఎక్కడి నుంచి. ఇప్పుడు చిన్న కట్టు ఉంటుంది ఇక్కడ చూడండి, ఈ కట్టు ఉంది కదా, ఈ కట్టు వరకే మన కుట్టు రావాలన్నమాట. ఈ కట్టు ఇలా పెట్టేసుకొని ఆ కట్టు వరకు రావాలి. వచ్చిన తర్వాత దీనిని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. దీని మీద కుట్టేస్తే ఇంకా బాగా ఫోల్డ్ అవుతుంది. ఇలా పెట్టేసేసి ఇంకో ముక్క ఉన్నది కదా, ఈ ముక్కని డబల్ ఫోల్డ్ చేయండి.
అన్ని ముక్కలు ఒకేలాగా ఉంటే మొక్క డిఫరెంట్.
ఈ ఫోల్డింగ్ వైపు ఇటు రావాలి, కొంచెం లోపలికి ఉండాలి. దీనికన్నా ఇది కొంచెం లోపలికి ఉండాలన్నమాట, బయటికి కనిపించకూడదు.
ఇవి రెండు సేమా మేడం ముక్కలు?
ఇలాగా ఇలాగనమాట. ఇక్కడ మనకి కాజా వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి ఫ్రంట్ తీద్దాం. ఈ ఫ్రంట్ కి రైట్ సైడ్ బటన్స్ పెట్టాలి. ఇది ఉంది కదా, ఇలా రావాలి. అప్పుడే ఇది మంచి వైపు అవుతుంది. మంచి వైపు నుంచి నాదే నా ఫోను
ఫోన్ ఎవరు? మీ ఫోన్ మేడం?
ఇవ్వండి ఎవరు, నాగేష్. ఇక్కడ కట్టు ఉన్నది కదా, ఆ కట్టు వరకు కుట్టు రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేయాలి. ఇలా వస్తుంది కదా, అందుకని ఇది రాంగ్ సైడ్ వస్తుంది అనమాట. దీన్ని ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ బటన్స్ వచ్చింది, ఇలా పెట్టేసి ఫోల్డ్ చేయాలి. పైన దాని మీద కుట్టుబడాలి.
జిప్పులు కాదా మేడం వీటికి?
దారం అయితే చాలు. బ్యాక్ పార్ట్ ఇప్పుడు ఇది అయిపోగానే ఒక అంగుళం అంతా ఇలా పట్టి పెట్టేసేయండి ఈ సైడ్కి పాకెట్. అలాగే దీనికి కూడా ఇటు జాయింట్ వైపుకి ఫేస్ చేయాలన్నమాట. ఈ పట్టి ప్లీట్ అంటాం కదా, ఆ ప్లీట్ని. పాకెట్ ఏది? పాకెట్
మేడం ఇదా?
పాకెట్ చూడండి, ఒక 5 ఇంచెస్ అంత పాకెట్ కి మార్క్ పెట్టుకోండి. 5. ఇప్పుడు ఇలా పెట్టేసేసి రైట్ సైడ్ పెట్టి, ఇది రైట్ సైడ్ పీస్ అన్నమాట. దీనిని ఇలా ఫోల్డ్ చేసి పైన కుట్టేయాలి, పై కనిపించకూడదు. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ బొమ్మ. ఈ బ్యాక్ పార్ట్ ఉన్నది కదా, పెద్దగా ఉంటుంది బ్యాక్ పార్ట్. ఈ పిస్తా కూడా పెద్దగా ఉంటుంది అన్నమాట, పిస్తా కూడా పెద్దగా ఉంటుంది. దీనికి వెళ్ళి పెట్టేసుకొని స్ట్రైట్ గా ఉన్న వైపు సైడ్ అన్నమాట ఇది. దీన్ని దీని మీద పెట్టేసి ఇక్కడ మటుకు కుట్టు పడకూడదు అవతల దానికి, దీని మీద కుట్టు పడకూడదు, ఇక్కడ కలవాలన్నమాట. అందుకని సమంగా ఉండాలి కదా, ఇక్కడ నుంచి రెండు సమంగా పెట్టుకోవాలి.
ఇది కూడా జాయిన్ చేసేసి ఒకేసారి. దీనికి పాకెట్ లేదు, లెఫ్ట్ సైడ్ లేదు పాకెట్, రైట్ సైడే పాకెట్.